నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల యాభై ఆరు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద, వంద గ్రాములు ఇరవై ఐదు వేల ఆరు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్సు వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల మూడు వందల యాభై ఫిల్సు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఏడు దినార్ల ఐదు వందల ఫిల్సు వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల రెండు వందల ఫిల్సు వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదివేల మూడు వందల రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.